గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను దుర్గా ఢిల్లీ లీకర్ శామ్ కి సంబంధించి ఈడి కలిసి కవిత గారిట్లో సోదాలు చేసి నిన్న రాత్రి ఆవిడని అరెస్ట్ చేయడం జరిగింది అయితే దీని గురించి తెలంగాణ పబ్లిక్ ఏమనుకుంటున్నారు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే విషయం వాళ్ళని అడిగి తెలుసుకున్నాం నమస్తే అండి కల్వకుండ కవిత గారిని స్కామ్ అని చెప్పి అరెస్ట్ చేయడం జరిగింది ఢిల్లీకి తీసుకెళ్లారు మీరు ఏమనుకుంటున్నారు నిజంగానే స్కామ్ జరిగింది అనుకుంటున్నారా నిజంగా జరిగింది కాబట్టి ఆమె తీసుకుపోరు లేవంటే ఎందుకు చేస్తారు అంటే ఆవిడ తప్పు చేసిందంటారా తప్పు చేసింది కాబట్టి ఆమె తీసుకోరు ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా చేస్తారు తప్పు చేయకుండా ఎవరు ఉండరు ఆమె కంపల్సరీ చేసింది తప్పు ఇంక వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే తెలిసింది అప్పుడు కూడా చేసిన చెప్పి అప్పుడు కూడా కేసు చేసి దాన్ని అట్లా ఇప్పుడు మనకి స్టార్ట్ చేసిండ్రు కదా ఇప్పటికి ఆధారాలు నిరూపించలేదు కదా ఇంకా సో ఏమన్నా మరి ఆవిడ మీరు తోచిగా వచ్చే అవకాశం ఉందా వస్తది వాళ్ళ ఎట్టా ఏమైనా చేసి అటు ఇటు చేసి తీసుకుని వచ్చేస్తారు వాళ్ళ వాళ్ళది ఏముంటది వాళ్ళ పొలిటికల్ కాబట్టి ఎవరంటే ఇక వాళ్ళ ఉన్నారు వాళ్ళ అంత అన్న ఉన్నాడు ఇక వాళ్ళు తీసుకుని వచ్చేస్తారు ఇక ఎట్టా పొలిటికల్ ఉన్నారు కాబట్టి వచ్చే ఛాన్స్ ఉందా మరి కవిత గారికి అంటే ఇప్పుడు ఈ అరెస్ట్లు కవిత గారితో ఆగిపోబోతున్నాయా లేదు నెక్స్ట్ కేసీఆర్ కేటీఆర్ గారిని లేదా బీఆర్ఎస్ నాయకుల్ని కూడా అరెస్ట్ చేస్తారంటారు ఇలాంటివి ఏమైనా స్కామ్స్ కానీ ఏమైనా ఉంటే ఉన్నాయని చెప్పేసి ఇక ఇప్పుడైతే ఇలా చేసిర్రు ఏమైనా ఏమన్నా ఉంటే వాళ్ళు కూడా తీసి చేస్తారు ఇక వాళ్ళదైతే మనకి అంత తెలియదు చేస్తారు వాళ్ళు కూడా తప్పు చేశారని మీరు అనుకుంటున్నారా ఇక ఇల్లు అంత చేయలేము అంత తెలియలేండి చేయలేము అనుకుంటా ఇప్పుడు మాత్రం చేసింది అనుకుంటున్నారా అది ఎప్పుడు ఆల్రెడీ ఎప్పుడో తెలిసింది కదా అందరికీ అది ఆల్రెడీ అది లికల్స్ కెమెరా అల్రెడీ ఉందని చెప్పేసి అంటే ఇప్పుడు రేపు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా దీని గురించి మరి ఎంపీ ఎలక్షన్ స్టంట్ అనుకోవచ్చా మనం అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు చేసిన స్టంట్ అనుకోవచ్చా మనం దాని గురించి అంటే ఇంకా ఇంకా అట్లా వేస్తే వాళ్ళకే ఇక జైల్లో పెట్టేస్తారు కాబట్టి సింపతి ఓట్లు పడతాయి అట్లా కాదు కానీ ఇంకా చేసింది కాబట్టి ఆమెను నువ్వు బయట పెట్టారు అందుకని సింపతి ఓట్లు బీఆర్ఎస్ వస్తాయి అంటారా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో ఇంకా అట్లా ఏం రాదు ఏమి గురించి అంత ఏం రాదు కదా ఇప్పుడు సింపతి ఉంటది కదా అని సో ఆ సింపతి ఓట్లు వస్తాయా అట్లా కాదు ఇప్పుడు వీళ్ళకా అట్లా వాళ్ళు మీరు నార్మల్ పబ్లిక్ మీరు ఏమనుకుంటున్నారు అదే చెప్పండి సింపతి ఓట్లు అంటే ఏం రాదు ఆమె వల్ల ఏం రాదు సింపతి ఓట్లు ఏం రాదు సింపతి అంటే అందరు ఏమనుకుంటున్నారు మీరు టికెట్ కదా అక్కడ మనకు ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ నుంచి వేరే నాయకులు ఉంటారు కదా ఆయన చేసినా ఏం రాదులే ఏమి చేసింది కూడా అంత ఏం లేదు ఇలా కేటీఆర్ కేసీఆర్ అంటే అలా చేసి ఉన్నా గానీ వీళ్ళైతే కవిత గారు అయితే చేసింది ఏం లేదు ఏమి ఏముంది ఏం లేదు ఆమె ఆ పేరు అయితే ఏం లేదు ఇప్పటివరకు అయితే అంటే ఇప్పుడు మోడీ గారు తెలంగాణలో అడుగు పెట్టారు ఈడీ కవితను అరెస్ట్ చేసింది అంటున్నారు మరి రేపు మోడీ గారు ఏపీలో అడుగు పెడుతున్నారు అక్కడ ఏమైనా ఇలాంటివి జరిగే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా

నమస్తే అండి కలవకుండా కవిత గారిని స్కామ్ గురించి అరెస్ట్ చేశారు కదా స్కామ్ చేశారని మీరేమనుకుంటున్నారు నిజంగానే నాడు స్కామ్ చేశారా స్కామ్ చేశారంటే అది నిరూపిస్తే అమ్మా అది ముడుపుల కేసు వంద కోట్ల ముడుపులు తీసుకున్నానే నిన్న వచ్చిల్లు తీసుకెళ్ళిల్లు అంటే ఇంతను కూడా వచ్చినాయి సామాన్లు వచ్చినాయి అరెస్ట్ అయ్యి అరెస్ట్ అప్పుడే అయ్యిండే ఆగింది ఇంటి రోజు ఆగడానికి కారణం ఏమంటారు బీఆర్ఎస్ బిజెపి ఒకటని ఇండియా వాళ్ళ మీద చెప్పుకుంటూ వచ్చింది ఇప్పుడు బయటపడ్డది ఇప్పుడు వాళ్ళు ఒకటి కాదు అంటారు నేను అయితే ఇప్పుడు అంటే ఏమంటున్నారంటే కక్షపూరిత రాజకీయాల వల్లే కవితను అరెస్ట్ చేయడం జరిగింది ఎంపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి కవిత గారిని అరెస్ట్ చేశారు అంటున్నారు మీరేమంటారు దీనికి ఈ ఎలక్షన్ కు సంబంధం లేదమ్మా కేసు అనేది ఇంత జరిగింది అది ఆల్రెడీ పాత కాకపోతే అది ఇప్పుడు వచ్చిందండి టైం వచ్చింది అంతే తప్ప అది ఎలక్షన్ లేదు అంటే ఇప్పుడు ఈ అరెస్ట్ వల్ల ఎలక్షన్స్ పై ప్రభావం చూపిస్తుంది అంటారా పోనీ ఒకవేళ సింపతి ఓట్స్ ఏమైనా బిఆర్ఎస్ వైపు వచ్చే అవకాశం ఉందా అట్లా కూడా అనుకోవచ్చు అలా రెండు లాజిక్ లు ఉన్నాయి అట్లా వాళ్ళు నేను సింపతి అనుకుంటా సింపతి ఓట్లు వస్తాయి సో ఎంపీ ఎలక్షన్స్ లో బెటర్ బిఆర్ఎస్ కి సింపతి అనుకుంటా నేను డెఫినెట్లీ అయితే ఈ అరెస్ట్ల పర్వం అనేది మరి కవిత గారితో ఆగిపోతుందా లేదా నెక్స్ట్ కేసీఆర్ గారి ఫ్యామిలీ అయితే బిఆర్ఎస్ నాయకులు అయితే వాళ్ళకు కూడా చేయబోతున్నారు అది అంటే ఈ అంటే ఢిల్లీ నుంచి వెళ్ళి లిక్కర్ స్కామ్ ఉన్నది వాళ్ళకు కాళేశ్వరం మేడిగడ్డ పిల్లర్స్ ఉన్నాయి చూసిన వందలు అని నాకు కేసీఆర్ కూడా మాట అన్నాడు వందల మూడు పిల్లలు కొంగినందుకు ఇంత రాద్దాంతం చేస్తాను దాన్ని భూతార్థంలో లో అని రాజకీయం చేస్తాను కదా వాళ్ళ కూడా ఇంజనీర్లు ఒప్పుకున్నారు కదా కేసీఆర్ మేము లేదు ఒత్తిడి వల్ల మేము ఇట్లా తొందరపడి అని వాళ్ళు కూడా చెప్తారు కాబట్టి అది చెప్పవచ్చు తర్వాత జరగవచ్చు అది కూడా అరెస్ట్ ఎట్లా ఎట్లుంటది అంటే అది జస్టిస్ వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు కమిటీసీలు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి అది ఉంటది వచ్చే అవకాశం

మోడీ ప్రతిసారి ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఎలక్షన్ ముందు అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఇప్పుడు ఎంపీ అన్ని మీరు వచ్చి అంటాను ఆ నిన్న అమేడ్చల్ కు జైరాబాద్ ఇంత వచ్చినప్పుడు మీరు లేరు కదా ఎప్పుడు ప్రోటోకాల్ ప్రకారం సిఎం ఆయనకు ఎప్పుడు ఆయన కలవలేదు ఆయన ఎప్పుడు ఫామ్ హౌస్ కు బయటికి అట్లా ఇట్లా పోయేది కలవలేదు అంతే తప్ప కేసుకు దీనికి రాజకీయ సంబంధం లేదు ఇదైతే ముడుపుల కేసు అని బయటపడుతుంది ఇక ప్రోటోకాల్ ప్రకారం మోడీకి పడతలే అంటే సెంట్రల్ కు స్టేట్ కు వాళ్ళు తగదాలు పెట్టుకున్నది కి పడుతుంది అంటారా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి మోడీ గారికి బాగానే పడుతుంది ప్రోటోకాల్ ప్రకారం మర్యాదకు పోయి కలిసిన తర్వాత పెద్ద అన్నాడు తర్వాత మాకు రావాల్సి మాకు మీకు మీయాల్సినవి మీకు ఇస్తాం ఆ మాత్రం అంతే అన్నాడు వాళ్ళ వాళ్ళు ఎప్పుడు కదా అంటే ఇప్పుడు ఏమంటున్నారు వైఎస్ఆర్ టిఆర్ఎస్ ప్రాంతీయ పార్టీలు ఈ రెండు జాతీయ పార్టీలు వాళ్ళకి పడదు చెప్పింది నిజమే కానీ ఈ మధ్య ఏమంటున్నారంటే రెండు నేషనల్ పార్టీస్ కలిసి ప్రాంతీయ పార్టీ లేకుండా చేయడం కోసం రాష్ట్రాల్లో ఇలా ఒక ఎత్తుగడ లాంటివి వేసేసి వాళ్ళని తొక్కేస్తున్నారు అంటారు మీరేమంటారు ఇండియాలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అంటే పద్నాలుగు రాష్ట్రాల ప్రాంతీయ పార్టీలే ఉన్నాయమ్మా ఏం చెప్తాను ఎనిమిది తొమ్మిది రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలే ఉన్నాయి అలా ఎంత మంది చేస్తారు చెప్పీయ పార్టీ సాధింపు అనేది ఢిల్లీలో కేజ్రీవాల్ మీద కూడా ఉన్నది ఆయన ప్రూఫ్ అవుతాను కదా సుప్రీం జస్టిస్ జస్టిస్ తో కూడా ఎంక్వైరీ పెట్టించు ఇక్కడ కూడా జరుగుతుంది కాకపోతే ఇందులో పెండింగ్ పెట్టుకుంటే ఆపిల్ కవితను ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్ సీరియస్ తీసుకున్నారు అనుకుంటాం అంతే మేము అయితే అట్లా అనుకుంటాం అంటే బయటకు వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు వాళ్ళ నాన్న ఏదో చేస్తలేదు ఓకే నిరూపితం అయితే శిక్ష పడే అవకాశం ఉంది అనుకుంటున్నారు మీరు ఖచ్చితంగా డెఫినెట్లీ ఆ కవిత గారు తప్పు చేశారు సరే మా ఎవరైనా సామాన్యుడైనా పై ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పు చేసినప్పుడు తప్పు తప్పదు శిక్ష అరువులే అరువులే కంపల్సరీ అరువులే స్కామ్ చేసిన అంటే తప్పదు కదా

మరి అందరూ మోడీ వచ్చింది మోడీ తెలంగాణలో ఎప్పుడైతే అడుగు పెట్టారో సేమ్ ఈడీ వచ్చి అరెస్ట్ చేసేసింది అనుకుంటున్నారు మీరేం కాదంటారా కాంగ్రెస్ మొత్తం రేవంత్ రెడ్డి గారు చేశారంటారా అంటే ఈ అరెస్ట్ లో అంటే ఆవిడ అసలు బెయిల్ వచ్చిందని అనుకుంటున్నారా ఇప్పుడు బయటకు వస్తారంటారా వస్తారు బయటకు వస్తాను అసలే తీసుకొస్తారు అంటారా మరి మనకి ఏం వినిపిస్తుంది అంటే ఇప్పుడు కవిత గారి ఆగది అసలు నెక్స్ట్ కేసీఆర్ కేటీఆర్ అలాగే బిఆర్ఎస్ నాయకులందరూ అర్జు కాబోతున్నారు అని వ్యాపతలు వినిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా కవిత గాని బయటికి తీసుకొస్తారు మొత్తానికి ప్రూవ్ చేసుకుంటారు అంటారు మీరు అంటే మేడిగడ్డ గురించి బ్యారేజ్ లో అవకతవకలు ఉన్నాయని ఇంకా కొన్ని స్కామ్స్ ఉన్నాయని వీళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు కదా మీరు మొత్తం కాంగ్రెస్ మొత్తం కుట్ర కుట్రది ఆధారాలు ఉన్నాయంటున్నారు కదా ఆధారాలు ఆధారాలు నిజాలే కదండి మొత్తం రాస్తారు ఇప్పుడు ఈ బిఆర్ఎస్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఎంపీ ఎలక్షన్స్ సో బీఆర్ఎస్ పార్టీకి కవిత గారి అరెస్ట్ వల్ల ఏమైనా సింపతి ఓట్లు వచ్చే ఛాన్స్ ఉందంటారా ఉంటాయి ఉంటుంది సింపతి ఉంటది మరి సింపతి ఉంటదని తెలిసి ఎందుకు అరెస్ట్ చేశారంట రేవతి రెడ్డి గారికి మైనస్ అయిపోతుంది కదా అప్పుడు రేవంత్ రెడ్డి గారు అలా అలయాల్ తెలియదు కదా పెద్ద పెద్ద నాయకులకు తెలియదు అంటారా అండి కేసు నమ్మేసి ఇప్పుడు అవ్వదు కదా మొత్తం ఎందుకంటే కేటీఆర్ వల్ల మొత్తం అందరూ మళ్ళీ పైకి వస్తారు రేపు ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా మీ ఓటు ఎవరికి మేడం కే ఏ మేడం కి కవిత మేడం కవిత మేడం కవిత మేడం నిల్చుంటే చేస్తారు కొన్ని నిల్చకపోతే ఎవరికి ఎవరికి బీఆర్ఎస్ పార్టీ నుంచి వేరే వాళ్ళు నిల్చుంటారా మీ ఓటు బీఆర్ఎస్ పార్టీకేనా ఒకవేళ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాగా మంచి పనులు చేసిన ఆయన అనుకోండి మీరు వేస్తారా కాంగ్రెస్ ఓటే అభ్యర్థి చెందిద్ది కాంగ్రెస్ మొన్న ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ అస్సలు బాగాలేదు అసలు బాగా ఫ్రీ బస్ ఇచ్చారు ఇంకా కొన్ని పథకాలు ఫ్రీ కరెంట్ చాలా ఇబ్బంది పడతారు అంటే మరి మహిళలకి ప్లస్ జరుగుతుంది కదా మరి డబ్బులు మిగులుతున్నాయి పడిపోతారు ఆడ మొత్తం ఫుల్ అయిపోతుంది బస్సులు ఎక్కడ స్లిప్ అయి పడిపోతే ఎవరు బాబులో అది గవర్నమెంట్ భరిస్తుంది అంటే చూసెక్కాలి కదండి గవర్నమెంట్ అంటే వాళ్ళు ఎక్కర్లేదు ఇప్పుడు ఎందుకు ఫ్రీ అంటే మనం ఉరుకుతాం అందరూ ఉరుకుతారు మీరు కూడా ఉరుకుతారు కదా ఫ్రీ అంటే ఫ్రీ అంటే మరి మంచిదే కదా డబ్బులు మిగులుతాయి కదా నార్మల్ పీపుల్ కి అదే నార్మల్ అయినా అది ఫ్రీ కరెంట్ అసలు కరెంట్ ఉండట్లే మాకు వెళ్ళిపోతుంది